మిషన్ బటర్ఫ్లై మరొక్కసారి ఈసారి మిషన్ అవే కళ్ళు అంటూ సిద్ధుని ఈ కళ్ళు ఏంటో ఐడెంటిఫై చేయడానికని ఇక్కడికి వచ్చేసాము. ఆ కళ్ళు చూద్దాము. Let's have the pictures please. ఈ కళ్ళు ఎవరి కళ్ళు?
ఏం
వామ్మో ఏం అడుగుతున్నారు రోయ్.
సుమా బ్రో, ఏంటి బ్రో ఇది?
ఏ కాదు బ్రో, సరిగ్గా చూడండి ఒకసారి. మంచిగా మీతో వర్క్ చేసిన వాళ్ళే ఉండుంటారు ఇందులో, మీతో వర్క్ చేసిన వాళ్ళే ఉండుంటారు సిద్ధు. అది ఒక క్లూ నేను ఇచ్చేది మీకు.
కింద వైష్ణవి అందరికంటే ఫోర్త్, ఈ సెకండ్ రష్మిక అనుకుంటున్నా.
JACK సినిమా హీరోయిన్ వచ్చేసింది. ఓకే ఓకే
పైన అది అట్లా ఐమోల్గా చూస్తుంటే క్యాచ్ చేయలేకపోతున్నాను నేను.
అమ్మ కొంచెం ఇటు తిరిగి చూడమ్మా. సారీ అండి చూడలేకపోతుంది. Agent come on, you can do it.
Last Vaishnavi, second Rashmika, first boys ఎవరు?
Razeena అంట. సాయి పల్లవి మన చందు మొండేటి గారు చెప్పుంటారు, ఎందుకంటే ఆయన.
ఓకే, ఫస్ట్ సాయి పల్లవి. చందు అన్న మాట విని బెట్టేసేస్తున్నాను.
ఓకే
సాయి పల్లవి గారు, రష్మిక గారు, లాస్ట్కి Vaishnavi, third I don't know. Nagavamsi గారిని అడగమంటున్నారు.
నాగవంశి గారు మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
పర్లేదు, నాగవంశీ గారు హెల్ప్ చేయొచ్చు ఈ విషయం.
నాగవంశి గారు ఏమన్నా నిర్మోహమాటంగా చెప్పేస్తారు
నాగవంశీ గారు చెప్తే చెప్పండి, లేకపోతే లేదంటారు.
నాగవంశి గారి స్టైల్లో. సో ఒక్కసారి మళ్ళీ చెప్పండి, రాధిక లేదా ఇందులో?
లేదు, అదే ఫస్ట్ సాయి పల్లవి గారు, నెక్స్ట్ రష్మిక గారు, థర్డ్ ఎవరు? ఏడరా? అందరు గట్టిగా చెప్పండి, మూడోది ఎవరు? Okay, so
Third Tamannaah and fourth Vaishnavi.
Tamannaah and Samantha రెండు ఆప్షన్స్ చెప్పారు మూడో దానికి. సో అలా స్లాష్ పెడదాం. మా Machine మా ఇష్టం, మేము ఎట్లా చేసుకుంటాం, మీలో లేని మధ్యలో.
Done. కానీ కళ్ళు మాత్రం వాళ్ళవే. ఒక్కసారి చూద్దాము మిషన్ అవే కళ్ళు అకంప్లిష్ అయ్యిందా లేదా. మిషన్ అవే కళ్ళు ఎన్ని కరెక్ట్ చెప్పారు? Answers please. Guntur టాకీస్లో చేసినటువంటి Rashmi, Krishna and లీలాలో చేసిన శ్రద్ధ, అయ్యో పాపం D J Tillu Radhika, Neha and finally Jack నుంచి వైష్ణవి.
మొత్తం to total fail. అంటే మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే నేను ఏ సినిమా అయితే చేస్తున్నానో ఎంత క్లియర్గా ఉన్నానో చూడండి ఆ సినిమా గురించి. నేను లాస్ట్ వైష్ణవి కరెక్ట్గా చెప్పాను నేను.
మిగిలినవన్నీ మర్చిపోతారు అంటే రాధికనే మర్చిపోతారా మీరు? Okay, anyway super, thank you. కొన్ని క్వశ్చన్స్, మీరు ఒక వన్ వీక్ సీక్రెట్ మిషన్లో మిషన్లో వెళ్ళాలి అనుకుంటే ఎవరిని మీతో పాటు తీసుకొని వెళ్తారు? ఒకళ్ళనే తీసుకొని వెళ్ళగలుగుతారు.
అది సీక్రెట్ కదండి, చెప్తే బాగోదండి అది.
ఓకే, మేము పబ్లిక్ స్పేస్లో అడిగాం కాబట్టి మేము ఎంతకన్నా అడిగితే బాగుండదు. మేము నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతున్నాం. ఓకే, మీ ఫోన్లో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఇండస్ట్రీ గురించే మాట్లాడాలి అనుకుంటే ఆ గ్రూప్కి ఏం పేరు పెడతారు? ఇక్కడ ఉండే వాళ్ళలో ఎవరు నా గ్రూప్లో అకామిడేట్ చేస్తారు?
అడ్మిన్ వంశన్న, అడ్మిన్ వంశన్న. నెక్స్ట్ మా బీవీఎస్ రవి అన్న ఉంటాడు దాంట్లో, ఎందుకంటే he's a boot camp, all camps నుంచి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే,
ఆ, తర్వాత మీరండి, మీరు.
అసలు గాసిప్స్కే చాలా దూరంగా ఉండేది నేను. అక్కడికి వెళ్ళామా, స్పాన్సర్ పేర్లు చెప్పాం.
ఆ చిచి, మీకు గాసిప్ తెలుస్తుందని మిమ్మల్ని పెట్టట్లే, గాసిప్ క్రియేట్ చేసేదే మీరు, అందుకే మీ- మిమ్మల్ని పెడుతున్నాను.
ఓ, ఇలాంటి పేరు మనకు కూడా ఉందా?
సో చాలు. అండ్ నేను నేను జస్ట్ అలా ఉంటాను అంతే,
అయితే గ్రూప్ అయితే క్రియేట్ అయిపోయింది.
అంతే.
వంశీ గారు అడ్మిన్, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మా BVSN Prasad గారు లేరా?
లేదండి, పాపం ఆయన చాలా క్లీన్, మేము కొంచెం కరప్ట్, ఆయన చాలా క్లీన్.
ఓకే, డీజే టిల్లు టైం రిలీజ్కి నర్వస్గా ఉన్నారా లేక జాక్కి ఎక్కువ నర్వస్గా ఉందా?
టిల్లు స్క్వేర్కి ఎక్కువ నర్వస్గా ఉన్నానండి, రెండు కాదు.
Okay
JACK కాన్ఫిడెంట్గా ఉన్నాను, టిల్లు వన్ కూడా కాన్ఫిడెంట్గా, టిల్లు స్క్వేర్కి ఎక్కువ నర్వస్గా ఉన్నాను నేను.
okay so Jack full confident, April tenth థియేటర్స్లో కలుద్దాము.
Absolutely, absolutely.
Thank you so much. Thank you Siddhu, mission accomplished.
Thank you, thank you.
Thank you.